పెళ్ళి ఆగిపోవడంతో ఇక శరత్చంద్ర కుటుంబం అటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, ఇటు గగన్ వాళ్ళు కూడా వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇంటికి వచ్చాక శారద గగన్ని పట్టుకొని, రే ఎందుకురా పెళ్ళిని అలా ఆపేశావు అని చెప్పి అనగానే ఇక అప్పుడు గగన్ ఒక్కసారిగా తను బర్స్ట్ అయిపోయి వాళ్ళ అమ్మని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. పెళ్ళి నేను కాదమ్మా ఆపింది అని చెప్పి చెప్తూ ఉంటే ఇక అక్కడే పూరి ఇటు చెర్రీ కూడా ఉంటారనమాట. ఇక వాళ్ళు కూడా వింటూ ఉంటారు గగన్ చెప్పే మాటల్ని. పెళ్ళి నేను కాదమ్మా ఆపింది, ఆ భూమినే ఆపింది. అసలు నేను వాళ్ళ ఇంటికి ఇల్లరికం రావాలంట అంటే వాళ్ళ నాన్న దగ్గర నన్ను కుక్కలా పడేయాలనుకుంటుందా, లేదంటే వాళ్ళ నాన్న నా మీద పెంచుకున్న కోపాన్ని కసిని ఈ అమ్మాయి ఈ భూమి నా మీద తీర్చుకోవాలనుకుంటుందా, నాకైతే అర్థం కావట్లేదు. అందుకే నింద నా మీద వేసుకున్నాను. యాక్చువల్గా పెళ్ళి ఆపింది తనే, తను నన్ను ఇల్లరికం రమ్మనింది, ఎవరమ్మా వెళ్ళేది అని చెప్పి ఇక అలా రే చెర్రీ నేను ఇందుకే రా పెళ్ళి ఆపాను అని చెప్పి చెర్రీని కూడా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు గగన్. ఇక పూరి ఇటు శారద ఇటు చెర్రీ అందరూ కూడా గగన్ని ఓదారుస్తూ ఉంటారు. ఇక మరోపక్క ఇటు మీరా ఏమో అక్కడ శరత్చంద్ర అలాగే ఇటు అపూర్వ ఉంటారనమాట. అలాగే అక్కడ గోరింటాకు కూడా ఉంటుంది. ఇక వదిన నువ్వు ఈ బాక్స్లో ఇది డైవోర్స్ పేపర్స్ ఉన్నాయని చెప్పి చెప్పావు కదా, కానీ ఈ బాక్స్లో ఏ డైవోర్స్ పేపర్స్ లేవు వదిన అని చెప్పి మీరు అలా చెప్పడంతో అవునా అదేంటి ఇందులోనే ఉండాలి అని చెప్పి అపూర్వ అటు గోరింటాకు ఇటు శరత్చంద్ర అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే అందులో డైవోర్స్ పేపర్స్ ఉండవు. అయితే పక్క రూమ్లో నుంచి భూమి గమనిస్తూ ఉంటుంది. అయితే భూమి ఆల్రెడీ అక్కడ పెళ్లి మండపం దగ్గరే తన రూమ్లో ఆ డైవోర్స్ పేపర్స్ని కాల్ చేస్తుందనమాట. ఇక ఆ సీన్ గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది భూమి. ఇందుకే నేను పెళ్ళి ఆపుకున్నాను అని చెప్పి భూమి అలా మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి భూమి చేసిన పని ఇందువల్ల పెళ్ళి ఆపుకుంది అని చెప్పి గగన్ ఎప్పుడు తెలుసుకుంటాడు ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.